మునక్కాయ తింటే జరిగే మార్పులేంటో చూద్దాం. దృఢమైన ఎముకలను మునక్కాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులోని కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి పోషకాలు ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ముఖ్యంగా చిన్నారులకు మునక్కాయ ఎంతో మేలు చేస్తుంది. అలానే రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో మునక్కాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు వ్యాధులు రాకుండా అడ్డుకుంటాయి. అలానే మునక్కాయను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కిడ్నీ సమస్యలు దరిచేరవు. ముఖ్యంగా కిడ్నీలో రాళ్ళు వచ్చే ముప్పును తగ్గించుకోవచ్చు కూడా. మునక్కాయలో నియాజిమినిస్, ఇసోథియోసైనేట్ వంటి కాంపౌండ్స్ హైపర్ టెన్షన్ తగ్గిస్తుంది. దీంతో బీపీ కంట్రోల్లో ఉంటుంది. మునక్కాయలో యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. దీంతో క్యాన్సర్ కణాలను పెరగకుండా చేస్తుంది. ఇది ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది. కణాల ఆక్సీకరణ నష్టాన్ని కూడా తగ్గిస్తుంది. మునక్కాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ కంటి సంబంధిత సమస్యలను దూరం చేస్తుంది. కంటి శుక్లం, కళ్ళు పొడిబారటం వంటి సమస్యలు దరిచేరకుండా ఉంటుంది. డయాబెటీస్ బాధితులు కూడా మునక్కాడ బాగా ఉపయోగపడుతుంది. ఇందులోనే యాంటీ ఆక్సిడెంట్ రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఉంటాయి. If you like this videos, please don't forget to subscribe. Thank you.